చూస్తే ఆయనతో మీకున్న పరిచయం ఎంతకాలం నాటిది, ఎలా పరిచయం అంటే ఏం చెప్తారండి?
ఇంచుమించు నేను సీతారామ శాస్త్రి ఒకేసారి ఇండస్ట్రీకి వచ్చాం. ఎయిటీ ఫోర్ నేను వస్తూ పోతూ ఉండేవాడిని. అయితే మేము సాలిగ్రామం ఏవిఎం స్టూడియో ఎదురుగుండా సందులోకి వెడితే పెద్ద సాలిగ్రామం ఒక ఏరియా, అందులో వినాయకుడి టెంపుల్, ఆ చుట్టుపక్కలంతా ఎక్కువ మంది తెలుగు ఆర్టిస్టులు. సీతారామ శాస్త్రి సాక్షి రంగారావు గారి ఇంట్లో అద్దెకు ఉండేవాడు. సాక్షి రంగారావు గారు పైన ఉండేవారు. వెనకాల ధమ్ అనే ఆర్టిస్ట్ ఉండేవాడు.
హుహు. అవును.
శంకరాభరణంలో నేను మా ఆవిడ అంటుంటాడా, ఆ ధమ్ గారు ఉండేవారు.
అవును.
ఆ పక్కన పొట్టి ప్రసాద్ గారు ఉండారు పక్కనే.
ఓహో!
యువతల దివాకర్ బాబు ఉండేవాడు. ఎదురుగుండా మన శివలెంక కృష్ణప్రసాద్ ప్రొడ్యూసర్. ఆ స్థలమేమో ఆయన ఎవరిది, మన చంద్రమోహన్ గారిది. ఆ ఎదురుగుండా హీరో శ్రీధర్ ఉండేవారు, హీరో ముత్యాల ముగ్గు Hero Sridhar.
ఓహో! ఓహో! Father hero. Okay. Okay.
మా యువతల వినాయకుడి గుడి ఎదురుగుండా రాళ్లపల్లి గారు ఉండేవారు. రాళ్లపల్లి గారి పక్కన నేను.
ఎంత గుర్తుందండి మీకు?
అంటే అక్కడ అంటే ఇండస్ట్రీ నుంచి వెళ్ళిన తర్వాత ఏదన్నా ఇక్కడి నుంచి సికింద్రాబాద్ నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఏదన్నా అవుదామనే క్రమంలో నేను మా గురువు గారి దగ్గర ఉండేవాడిని. అప్పుడు అంటే నేను యాక్చువల్గా ఇండస్ట్రీకి ఫస్ట్ వెళ్ళడమే డైరెక్ట్గా సీతారామ శాస్త్రి గారి ఇంటి పైన ఉన్న, అప్పుడు సీతారామ శాస్త్రి ఇక్కడ ఉంటున్నాడు అని నాకు తెలియదు. నేను పైకి వెళ్ళి సాక్షి రంగారావు గారి ఇంట్లోనే స్నానం చేసి అక్కడి నుంచి ఏదో ప్రోగ్రాం కోసం వెళ్ళాను. వాటెవర్, మాకు అంత ఆ కాలనీ అంతా చాలా ఆత్మీయంగా ఉండేవాళ్ళం. షూటింగ్ లేకపోతే అందరం కలిసి మాట్లాడుకునేవాళ్ళం. వాళ్ళు మా ఇంటికి వస్తుండేవాళ్ళు, మేము అలా సీతారామ శాస్త్రి మా ఇంటికి నేను వెళుతూ ఉండేవాడిని. అట్లా అలాగా మాకు చాలా ఒక క్లోజ్డ్ సర్క్యూట్లో వెనకాలే ఒక ఇది మన దాని పేరు గుర్తులేదు కానీ ఒక హాస్పిటల్ ఉండేది. మా పిల్లలు ఇద్దరు అక్కడే పుట్టారు ఆ డెలివరీ. అప్పుడు మా మా అబ్బాయి తాగిన తొలి పాలు ఉంటే అవి మా పొట్టి ప్రసాద్ గారి ఆవిడ తీసుకొచ్చి ఇచ్చిందన్నమాట. అంత భయంకరమైన వర్షం అక్కడ ఆ రోజుల్లో.
ఓహోహో!
అలాగా సీతారామ శాస్త్రి నాకు పరిచయం. ఎప్పుడు ముఖ్యంగా నైట్ అంతా అందరూ అందరూ పడుకునే వేళ అయోగిలాగా నిద్రలేచేవాడు. రాత్రి సాయంత్రం మొదలెడితే తెల్లారుజామున దాకా అది అతని టైమింగ్.
ఓహో!
పగలెప్పుడు అతన్ని కలిసే అవకాశం ఉండేది కాదు మొన్న మొన్నటి దాకా. ఎప్పుడు పగలంతా నిద్ర, రాత్రంతా రచన, అలా ఉండేది. That was అది మా సో ఆ తర్వాత శ్రీ లేడీస్ టైలర్.
సార్, ఇన్నాళ్ల మీ పరిచయంలో, మీ ఇద్దరి పరిచయంలో మర్చిపోలేని సందర్భాలు అనేవి ఏమైనా ఉంటే ఒకసారి మాతో పంచుకుంటారా?
స్రవంతి మూవీస్ వాళ్ళ లేడీస్ టైలర్ అనేది మాకు మా ఇద్దరిని బాగా బాగా కలపడానికి, ఎవరైనా బాగా కలవడానికి ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాళ్ళ ఆలోచనలు వీళ్ళ ఆలోచనలు ఒకలాగే ఉండడం. సీతారామ శాస్త్రి కవి, నేను కూడా రచయితని. అది ఎలాంటి సందర్భం అంటే లేడీస్ టైలరు స్క్రిప్ట్ రఫ్గా అయిపోయాక అందులో పాటలు కావాలి. సో అప్పటికే అంత పాపులర్ కాదు కానీ ఎస్ సీతారామ శాస్త్రి పేరు మెల్లిగా తెలుసు కొంతమందికి. అప్పుడు స్రవంతి మూవీస్ చెప్పా కదా, కమల్ హాసన్ గారి ఆ వీధిలో ఉండేది. అది మణిరత్నం గారి ఇల్లు లేదా సుహాసిని ఇల్లు లేదా వాళ్ళిద్దరి ఇల్లు మొత్తానికి, ఎందుకంటే తర్వాత ఉత్తర ఉత్తర పెళ్లి చేసుకున్నారు కాబట్టి. అంటే మణిరత్నం కూడా వస్తుండేవాడు ఆఫీస్కి. అది ఒక రూమ్లో ఈ పరుపులు అవి వేసేసి రచయితలకి రెడీగా పెట్టేశారు. ఇంకా నేను, అన్నయ్య, సీతారామ శాస్త్రి గారు ఒక సూట్ కేసు ఉండేది, దాని మీద అట్లా దరువు వేసుకుంటూ ఒక రాగంలో పాడుతుండేవాడు. జనరల్గా ఏమిటంటే అందరికీ తెలిసిన వంశీ గారు ఇళయరాజాతో ఎక్కువ చేయించాడు. నాకు తెలిసి అన్ని సినిమాలు ఇళయరాజానే ఉంటాడు అతను.
అవును.
ఇళయరాజా ట్యూన్ ఇచ్చేవాడు. వాళ్ళిద్దరూ ఎక్కడికో వెళ్ళి కొన్ని ఒక అరడజన్ ట్యూన్లు పది పదిహేను ట్యూన్లు తీసుకుని వస్తే సీతారామ శాస్త్రిని పిలిచి, అది అప్పట్లో టేప్ రికార్డర్ అంటే అందరికీ తెలిసిన పద్ధతే. పూర్వం ఏంటంటే పాట రాసేసాక ట్యూన్ చేసేవారు.
హ్మ్.
ఉత్తర ఉత్తర ఇప్పుడు ట్యూన్కి పాట రాయడం అనేది ఇప్పుడు ఇప్పుడు సాంప్రదాయం. ఇది ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ అదే.
హ్మ్.
పాటకి ట్యూన్ చేయడం అనేది ఎక్కడో తప్ప లేదు. ఇప్పుడు తత్కారం అంటారు. తత్త తత్తర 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 అలా ఇస్తాడు. అంటే అప్పట్లో చాలా తమాషా అయిన విషయం ఏంటంటే ఇసై జ్ఞాని అంటారు ఇళయరాజాని, కానీ ఆయనకి శాస్త్రీయ సంగీతం రాదు, తర్వాత నేర్చుకున్నాడు
ఓహో!
ప్రాసెస్లో. బాలసుబ్రహ్మణ్యం గారు అంతే.
హ్మ్.
అంటే ఇప్పుడు జానకి, సుశీల, ఘంటసాల గారు వాళ్ళలాగా శాస్త్రీయ సంగీతం నేర్చుకుని పాటల్లోకి రాలేదు.
హ్మ్.
పాటలు పాడడానికి వచ్చేసిన తర్వాత ఆ అవసరాన్ని బట్టి, సరదా బట్టి, ఇష్టం బట్టి నేర్చుకున్నారు. అంచేత సంగీత విద్వాంసుడైన వాడు స్వరాలతో ఇస్తాడు.
హ్మ్.
స సరిగమపదనిసలు లేదా స సరి రి గ గ మ అట్లా ఏదో ఒక స్వరం ఇస్తాడనమాట. ఇది దీంతో రాయాలి, లేకపోతే దాన్ని తత్కారం అంటారు. తత్కారం అంటే ఇది చెప్పాం కదా ఇందాక, అది ఇది ఇచ్చాడు ఆయన.
హ్మ్.
అన్ని పాటలు కొంచెం మన విశ్వ సీతారామ శాస్త్రి తోటి ఒక విషయం ఏంటంటే, ఏదన్నా ఒక పాట ఇస్తే ఆ పాట రాయడానికి ఎక్కువ టైం తీసుకునేవాడు.
హ్మ్.
ఎక్కువ టైం అంటే ఎక్కువసార్లు రాసేవాడు. అంటే వర్షన్స్, అంటే ఏది తనకే నచ్చి తనకి నచ్చి అంటే అదే దాని దాన్ని ఏమంటామంటే ఒక్కొక్క పదాన్ని చిత్రిక బట్టి దాన్ని వజ్రంలాగా తయారు చేసే పదాన్ని అప్పుడు తను ఫుల్లీ సాటిస్ఫై అయితే తప్ప మనకి రచయిత ఎవడు ఇవ్వడు.
హ్మ్.
వేటూరు గారు ఏమిటంటే, వేటూరు గారు దొరక్క ఏడిపిస్తాడు, దొరకడు ఆయన. ఫస్ట్ మన్ మనిషి అంటూ ఐదు రూములు, ఐదు హోటళ్ళు, ఐదు కార్లు, ఐదు అసోసియేట్లు ఉంటారు. ఈయన ఉండడు అక్కడ తప్ప వేరే చోట ఎక్కడో మెరుస్తూ ఉంటాడు. ఆయన పట్టుకొస్తే అంటే ఒకవేళ ఆయన వచ్చేస్తే ఐదే నిమిషాల పాట ట్యూన్ వినడం,
హ్మ్. ఓకే.
ఆయన సంగీతం కూడా వచ్చు వేటూరు గారికి, అయి అయిపోతుంది. సో పదిహేను రోజులు పడుతుంది ఈ పట్టుకోవడానికి. సీతారామ శాస్త్రి దొరుకుతాడు కానీ ఇవ్వడు. ఎందుకు? ఒక్కొక్క పదాన్ని చెక్కుతాడు, అనుభవిస్తాడు. అందుకనే సీతారామ శాస్త్రి సాహిత్యంలో లాంగ్విటీ అంటే ఇంకా రిపేర్లు చేయడానికి ఏముండదు అక్కడ.
హ్మ్.
ఒక కోహినూరు వజ్ర కిరీటం అలా రెడీ అయ్యి ఉంటుంది అంటే, అందువల్ల అది అది శాశ్వతత్వం ఉంటుంది. అలాగా ఆ పాట పుట్టుక నుంచి ఆ పాట రికార్డ్ అయ్యి జనంలో పాపులర్ అయ్యేదాకా నేను అతనితోటి ఆ పర్టికులర్ సినిమాకి,
జర్నీ చేసి. హ్మ్.
తర్వాత చాలా సినిమాలకి చాలా పాటలు అతను రాశాడు. కానీ మాకు ఆ సంబంధాలు ఏముండవు.
హ్మ్.
ముందు పాటలు రికార్డ్ అయిపోయిన తర్వాత ఇంకా మాకు వాళ్ళతో సంబంధం ఉండదు, మా స్క్రిప్ట్ మాకు ఉంటుంది, మధ్యలో వచ్చేది రికార్డ్ చేస్తుంటారు, ఎప్పుడైనా పరిచయం అవుతుంది. కానీ స్రవంతి మూవీస్లో అట్లా కాకుండా ఆల్మోస్ట్ ఒక ఏడాది పాటు he was involving in the script also. అంటే కథ చెప్తుంటే పక్కన ఉండేవాడు అనమాట.
హ్మ్.
ఈ తత్కారంతో నానా బాధ పడుతున్నాడు. ఇది ముఖ్యంగా ఇది ఇప్పుడు నేను చెప్పిన తత్తర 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 తత్త అది ఇచ్చాడు.
హ్మ్.
ఏమిట్రా నన్ను ఒరే అనేవాడు, ఎందుకంటే నేను అన్నయ్య అనేవాడిని, నన్ను ఒరే అని. ఏమిట్రా ఇది, లారింగ్స్ రెండు ఉన్నాయని చెప్పి చూడ చూసావా అలాంటిది ఇచ్చేసాడు అన్నాడు. నిన్న నువ్వు ఎక్కువ బాధపడకన్నయ్యా, చక్కగా A B C D E F G H I J K L M N O P Q R ఏడిచావు వెధవా అనేవాడు. అట్లా రాసి అన్నాడు. ఆ తర్వాత అది అది సంచలనాత్మకమైన పాటగా, అది కథ చెప్పే పాట, అందులో పుట్టుమచ్చ మీద పాట కదా. ఎక్కడ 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 దాక్కున్నావే లక్కున తెచ్చే చుక్క. అబ్బాబ్బా ఆ పదాలు, ఆ పద విన్యాసం, అలాగ ఒక ఎక్కువ కష్టపడ్డా. అంటే one week ten one week పట్టిందేమో అంత వినిపించాడు. అది సూపర్ హిట్. అందులో అన్ని పాటలు హిట్. తద్వారా సినిమా ఫస్ట్ టైం వేసి చూస్తున్నప్పుడు నా వెనకాల కూర్చున్నాడు.
హ్మ్.
అసలు కింద పడి దొర్లి, అంటే ప్రీవ్యూ చూస్తున్నాం ఒక ఎక్కువ మంది కాకు పది మంది, నేను, ప్రొడ్యూసర్లు, డైరెక్టరు, రచయిత సీతారామ శాస్త్రి. ఎంత నవ్వుతాడంటే బాగా గట్టిగా ఓపెన్గా నవ్వేస్తాడు సీతారామ శాస్త్రి. ఓపెన్గా తిడతాడు, అలాగే ఓపెన్గా నవ్వుతాడు. ఎంత గట్టిగా నవ్వుతాడంటే చెప్పలేను. నవ్వుతున్నాడు నవ్వుతున్నాడు. నాకు ఒక దశలో ఇదేమిటి నిజంగా సినిమా బాగుండి నవ్వుతున్నాడా, నేను తమ్ముడిని ఏమన్నా నన్ను ఉత్సాహపరచడానికి నవ్వుతున్నాడా నాకు అర్థం కాలేదు. ఏ కళ్ళనీళ్ళు వచ్చేసేయాలని నవ్వాడు. నిజంగా చాలా కావలించుకున్నాడు. అది చాలా బాగుందిరా, బాగా రాసేవరా భరణి, ఇది గ్యారంటీగా హిట్ అన్నాడు. అది బ్రహ్మాండమైన హిట్ అయింది. ఇంకా నేను నేను నాకు తెలిసి నా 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 నాలుగో సినిమా నాది. ఇంకా అక్కడి నుంచి మేము నేను వెనక్కి తిరిగి చూసుకోలేదు. అలాంటి అలాగా ఎన్ని రాత్రులు.